నేను మందుల సామేలు మాదిగా. ఆ శబ్దానికి కారకుడు గౌరవ మాన్య శ్రీ మందకృష్ణ మాదిగన్న. ఇవాళ పది సంవత్సరాల తర్వాత నా తుంగతుర్తికి ఒక గొప్ప అవకాశం. నా మాదిగ బిడ్డ, నా అణగారిన వర్గాల బిడ్డ, తుంగతుర్తి ముద్దు బిడ్డ ఎమ్మెల్యేగా గెలిచినందుకు సంతోషపడతా ఉన్నాం గట్టిగా చప్పట్లతో. సేమ్ టైం ఓర్చి ఓర్వని పడి పడని అనేక మంది వెలవలు అనేక కుట్రలు చేస్తా ఉండ్రు. ఈ కుట్రలను ప్రపంచానికి చూపే ప్రయత్నం చేస్తా ఉండ్రు. ఖబర్దార్ బిడ్డ, తుంగతుర్తి బిడ్డలుగా చెప్తా ఉన్నాం, జాతిలో పుట్టిన బిడ్డలుగా చెప్తా ఉన్నాం. జాతి నాయకుడిగా మందుల సామేలన్నకు అండగా నిలబడతాం. సామేలన్న నాయకత్వాన్ని బలపరిచి పనిచేస్తాం. సామేలన్న నాయకత్వాన్ని బలపరిచి పనిచేస్తాం. మా జాతులను ఎవరు అవమానించినా, మా వర్గాలను ఎవరు అవమానించినా ఖబర్దార్ బిడ్డ, నీ తాత ముత్తాతల కానించి ఒక్కొక్కడి ఆస్తులు బయటికి తీద్దాం, ఒక్కొక్కడి లెక్కలు బయటికి తీద్దాం. నా కొడకల్లారా, ఎవడా వీడియోలు తీసి బయట పెట్ట నా కొడుకులారా, ఆయన కాలి గోటికి అయిపోతారా నా కొడుకులారా, ఖబర్దార్ బిడ్డ అని చెప్తా ఉన్నాం. ఈడ నిలబడి తిరిగినాడు ఎవరు చూసిండ్రా? ఈడ ఉపాసం ఉండి పనిచేసినాడు ఎవరు చూసిండ్రా? ఇక్కడ ఛాయ నీళ్లు లేక తెలంగాణ ఉద్యమంలో నా తెలంగాణ అని చెప్పి పోరాడినాడు ఎవరు చూసిండ్రా? ఇవాళ వీడియోలు తీసి పెడుతుండ్రా బిడ్డ. సంవత్సర కాలం కాలే, అప్పుడే మరవలేకుండా కుట్రలు మొదలైపోయినాయా? మాదిగే మాదిగలే కాదు, అన్ని వర్గాల యొక్క తుంగతుర్తి నియోజకవర్గాల యొక్క ప్రజల మద్దతు ఉంటది, సపోర్ట్ ఉంటది. సామేలన్నకే హాని జరిగినా ఆయన తమ్ముడుగా వెంట ఉంటామనే విషయాన్ని మరొకసారి నేను అన్నగారి సమక్షంలో, కృష్ణమాదిగ అన్నగారి సమక్షంలో నేను గుర్తు చేస్తా ఉన్నాను. జాతి.